పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని ఆ భగవంతుడిని సదా ప్రార్థిస్తున్నానండి. ఈరోజు శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఇంకా అమావాస్య వెళ్ళిపోతుంది, శ్రావణ మాసం తరబడింది. ఈ నెల నెల చూడ చక్కగా వ్రతాలు నోములు అన్నీ ఉంటాయి. దేవుడి ప్రసాదాలు అన్ని రకాలు కూడా మనం చేసుకోవాలి. ఈవేళ మీకు ఏంటంటే నేను ఒక పిల్లలకి పెద్దవాళ్ళకి పనికొచ్చే ఒక స్వీట్ ఐటెం తయారు చేసి పెడతాను. ఆ స్వీట్ మీ అందరికీ తెలిసిందేనండి, కొత్తగా నేనేమీ చేయటం లేదు. కానీ అది కొంచెం ఆరోగ్యకరమైనది, ఓపికగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదేంటంటే గోధుమ పిండి బెల్లంతో కాజా ముక్కలు. ఈ కాజా ముక్కలు ఎంతో సులువుగా చేసుకోవచ్చు, చక్కగా తేలిగ్గా కూడా చేసుకోవచ్చు. వీటిల్ని నేను చెప్పిన కొలతలతోటి చేస్తే మీకు చక్కగా కుదురుతాయి, పాడవటం అనేది ఉండదు. ఏ సరుకు కూడా పాడు చేసుకోవద్దని ఇంకొకసారి నేను చెబుతున్నాను. నేను చెప్పినట్టుగానే చేసుకోండి, అన్నీ కుదురుతాయి. ఆ కాజా ముక్కలకి ఏం కావాలి అనేది నేను చూపెడుతున్నాను. ఇదిగో గోధుమ పిండి ఒక గ్లాసుడు తీసుకున్నాను. ఈ బెల్లం కూడా ఒక గ్లాసుడు బెల్లం తీసుకున్నా, కొంచెం వెల్తిగా. ఇదిగో యాలక పొడి కొంచెం పిండిలో వేయటానికి, ఇదిగో చిటికెడు ఉప్పు, కాస్త నెయ్యి వేసి కలుపుతాను. ఎలా కలుపుతాను ఏంటి అనేది వీడియోలోకి ఎడదాం, చూద్దాం రండి. ఇదిగో ఇప్పుడు ఈ గోధుమ పిండి ఒక గ్లాసుడు పిండి తీసుకున్నాను. కొద్దిగా చూపెట్టడానికే తీసుకున్నానండి, అందుకని నేను ఇదిగో చిటికెడు ఉప్పు, ఏ స్వీట్కైనా ఉప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగో దీంట్లో ఎక్కువ వేయకూడదండి, స్మెల్ కోసం 2 చెంచాలు నెయ్యి. ఈ నెయ్యి వేసి చక్కగా దీన్ని పట్టించేసి మెత్తగాను చపాతీ పిండిలా కలుపుకోవాలి. పలసన అవ్వకుండా గట్టిగా అవ్వకుండా సమానంగా కలుపుకుంటే ఏ సోడాలు అవి ఏమీ ఉపయోగించక్కర్లేదండి. మనం ఏమీ ఉపయోగించక్కర్లేకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ దీన్ని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలోనూ మనకి సరిగ్గా 8వ తారీఖున వచ్చిందండి వరలక్ష్మి వ్రతం. పౌర్ణమి ముందర ఏ వారమైనా చేసుకోవచ్చు. 3 వారాలు వచ్చే, మొదటి వారం, రెండో వారం, మూడో వారం. యాక్చువల్గా మనకి క్యాలెండర్లోను వాటిల్లోనూ చూపెట్టేది ఏంటంటే 8వ తారీఖు వచ్చింది. దాని ముందర వారం కూడా 2వ తారీఖు 1వ తారీఖు వచ్చింది. ఆ శుక్రవారం కూడా అవకాశం ఉన్నవాళ్ళు చేసేసుకోండి. కొంచెం అందరికీ కొంచెం నెలసర్లు అవి ఉన్నవాళ్ళు ఈ ముందర వారం కూడా చేసేసుకోవచ్చు. పౌర్ణమి ముందర అన్నారు కదండి, పౌర్ణమి ముందర వచ్చే వారం చారుమతీదేవి కథలోను ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందా, ఎప్పుడు పూజ చేసుకుందామా అని ఇళ్ళు వాకళ్ళు ఈ లోపల ఈ 4 రోజుల్లోనూ మనకు శుభ్రాలన్నీ చేసుకోవాలి. ఇళ్ళు దులుపుకోవటం, కడుక్కోవటం చక్కగా మనం ఇతర వర్ణాల్లో మామూలుగా అందరూ కూడా బయట అవి ఇవి ఉంటాయని వాళ్ళు మొత్తం ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా తోమేసుకుని శుభ్రం చేసుకుంటారు. మనము బ్రాహ్మిన్స్ ఏం చేస్తారంటే ఇంకా అంత కాకపోయినా ఇళ్ళు అవి కడుక్కుని ఆవు నెయ్యి ఒత్తులు అవి రెడీలు చేసుకుని శ్రావణ మంగళవారాలు నోములు ఉంటాయి. ఆ నోములు తర్వాత శ్రావణ శుక్రవారాలు మామూలుగా మనం శుక్రవారం శుక్రవారం పూజ చేసుకుంటాం. అయితే ఈ 4 వారాలు కూడా చక్కగా పూజలు చేసుకుని ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు అందరూ పొందండి అమ్మా. ప్రతి ఆడవాళ్ళు కూడా చక్కగా మీరందరూ ఓపికగాను తెల్లారికట్లే లేచి, ఉద్యోగస్తులు కూడా ఉంటారు ఇందులో. వర్కింగ్ ఉమెన్స్ ఏం చేస్తారంటే పెందరాడే లేచి చక్కగా ఏదో ఒకటి పులగం పరమాన్నము ఏదో ఒకటి 4 వారాలు చక్కగా పూజ చేసుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందండి. ఇదిగో పిండి రకంగా కలిపాను నేను. ఇదిగో దీని మీద కొంచెం నెయ్యి వేసి ఇలా రాసి దీన్ని పక్కకు పెడతాను. మళ్ళీ ఇంకో మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి ఎలా నానిందో చూపెడతాను మీకు. ఇదిగో చూసారా, మెత్తగా నానింది. చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు చాలండి. ఒక గంటలు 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 ఏమి మనం నానబెట్టవలసిన పని లేదు ఇది. ఇదిగో దీన్ని మనం ఒక 4 పార్ట్ల కింద చేద్దాం. ఇదిగో ఇలాగా 4 ఉండలు చేద్దాం. 4 ఉండలు చేసేసి ఒబ్బిడిగా చేసుకోండి చక్కగా. మనం 9 పిండి వంటలు చేసేటప్పుడు కూడా 9వ దాంట్లో ఇది కూడా పెట్టుకోవచ్చు రకం. అమ్మవారి నైవేద్యానికి ఇది కూడా పెట్టుకోవచ్చు. అన్ని వర్ణాల వాళ్ళు చేసుకుంటారండి వరలక్ష్మి వ్రతం చక్కగాను. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో చేసుకోండి. నేను మన టైం పాడవకుండా చక్కగా నేను నూనె కూడా పెట్టేశాను. అదిగో కాగుతోంది సన్న సెగని. ఇది మరీ దళసరిగా ఒత్తకూడదు, అలా అని మరీ పలచగా ఒత్తుకోకూడదు. ఒత్తుకున్నా మాడిపోతాయి. దళసరిగా ఒత్తుకుంటే మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావు. అందుకని సమానంగా నేను చూపెడతాను, ఎలా ఒత్తుతున్నాను అనేది మీకు చూపెడతాను. ఇదిగో చక్కగా ఇలా ఒత్తుకోవాలి. ఇలాగా ఏదైనా ఏ వంట చేసినా ఏది చేసినా మనం ఓర్పుగా చేసుకోవాలి. చాలా ఓర్పు ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. హైలో పెట్టకూడదు. కొన్ని పిండి వంటలకి హైలో పెట్టాలి, కొన్ని పిండి వంటలు మీడియంలో పెట్టాలి, కొన్ని పిండి వంటలు సన్న సగం చెయ్యాలి. అన్ని రకాలుగాను ఉపయోగించుకోవాలి. అందుకని మీరు నేను చెప్పిన విధానంతో చక్కగా చేసుకోండి అమ్మా, చాలా బాగుంటుంది. ఇదిగో ఈ వర్షాల వల్ల దానివల్ల కూడా పనులు మనకు తెమలవు. ఈ పండగ రోజుల్లోనూ అన్నానని అనుకోకండి అమ్మ, కొంచెం ఆడవాళ్ళు పెందరాడే లేవండి. లేచి చక్కగా అన్నీ శుభ్రం చేసుకుని ఆ అమ్మవారికి చక్కగా పూజ చేసుకుని చక్కటి ప్రసాదాలు చేసుకుని నైవేద్యాలు పెట్టుకుని అమ్మవారి దయా కృప మన మీద కలిగేలాగా చేసుకోండి. ఇదిగో ఇక్కడ ఇంత ఇలాగ పలచగా చూసారా, ఇదిగో ఇది ఇలాగ అలా చేశాను. ఇప్పుడు ఇదిగో దీంతో మన ఇష్టం అన్నమాట. మనం డైమండ్లుగా కోసుకోవచ్చు, ఇదిగో ముక్కల్లా నలుపలకల ముక్కల్లా కోసుకోవచ్చు, డైమండ్స్లా కోసుకోవచ్చు, మన ఇష్టం ఎలా కోసుకున్నా బాగుంటాయి. దీని పాకం అన్నీ వేయించాక పట్టాలి పాకం, మొదటే పాకం పట్టేయకూడదు. ఇదిగో ఇలా కోస్తే డైమండ్స్లా వస్తాయి, ఇలా అడ్డంగా కోసేస్తే అడ్డం ముక్కలు వస్తాయి, క్రాస్ కోసుకుంటే ఇలా డైమండ్స్ వస్తాయి. మనకి ఏ రకంగా కావాలంటే ఆ రకంగా కోసుకోవచ్చు. ఇదిగో అదనమాట, అంతే. ఇప్పుడు మనం ఇలా ఒక చేస్తే చక్కగా వచ్చేస్తాయి అన్నీ కూడా, ఇలాగ డైమండ్స్ లాగా చక్కగా వస్తాయి. ఇలా వేయించుకోవటమే. వేయించుకున్నాక నూనె కాగాక మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి నూనె కాగింది చూడండి చక్కగాను. ఇదిగో మన సన్న సెగని ఇలా వేసుకుందాం అన్నీ కూడా. కంగారు పడకూడదు, ఏ వంటకైనా కంగారు వద్దు, నెమ్మదిగా చేసుకుందాం. ఎర్రగా వేగాలి ఇవి. బాగా హైలో పెడితే కనుక ఇవి మాడిపోతాయి. అందుకని మీడియంలో పెట్టండి, మరీ సన్నగా పెట్టినా కానీ బాగోదు. మీడియంలో పెట్టుకుని ఎర్రగా కరకరకరలాడేలా వేయించుకోవాలి ఇవి మనం. ఇందులో వేసేసరికి అన్నీ ఊడిపోతాయి, కంగారు పడకండి. అయ్యో అంటుకుపోయేమో అని భయం లేదు, అన్నీ ఊడిపోతాయి ఇలాగా. అలా నూనెలో వేస్తే ఊడిపోతాయి. అందుచేత మనం పిండి కలుపుకోవటంలో ఉంటుంది చక్కగా. ఇలాగా వెంట వెంటనే కలపకుండా గోల్డ్ కలర్ వచ్చేలాగా, నేను అంటుకుపోయాయని కలిపాను, అంతకన్నా ఏం లేదు. గోల్డ్ కలర్ వచ్చేలాగా చక్కగా వేయించుకోండి, మాడ పెట్టుకోకండి, మాడిపోతే బాగోవు. ఇదిగో ఇలాగా నేను ఒక అప్పడమే ఒత్తాను, మీకు తొందరగా చూపెడితే బాగుంటుంది, మళ్ళీ ఇదంతా ఎక్కువ ఎక్కువగా చేస్తే మీకు కూడా విసుగ్గా ఉంటుందని నేను తగ్గించి తగ్గించి చూపెడతానండి. పిండి కూడా ఒక గ్లాసు అర గ్లాసు అలా కలుపుతాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువగా చూపెట్టి ఎక్కువ ఎక్కువగా చేస్తే మళ్ళీ ఇదిగా ఉంటుందని నేను అలా సమానంగా కలుపుతున్నాను. కానీ మెత్తగా తీసుకోకూడదు, ఇది కరకరలాడేలాగా తీసుకోవాలి. ఇవి వేగుతాయి, చక్కగా వేగుతాయి. వీటిని కంగారు పడకూడదు, మనం గబగబా తీసేస్తే బాగోదు. లావుగాను దీంట్లో టిప్పు ఉందండి, మీరు దళసరిగాను కోసారనుకోండి ముక్కలు పూరీలు పొంగిపోయినట్టు పొంగిపోతాయి. అవేమో మధ్యలో చితుకుతాయి. చితికినప్పుడు పాకం కూడా చిరాకు చిరాకుగా అయిపోతుంది. అందుకని ఏం చేస్తారంటే మరీ పలచన కాదు, మరీ దళసరి కాకుండా చక్కగా ఒత్తుకోవాలి. ఇలా వేగుతాయి, బబుల్స్ అన్నీ ఆగుతాయి, గోల్డ్ కలర్ వస్తుంది. అప్పుడు దాకా మీరు ఓపిక పట్టి చక్కగా చేసుకోండి. ఇదిగో ఇలాగా ఇలా చూడండి, చూసారా, కొద్దిగా మారింది, కలర్ మారింది. ఇంకొంచెం మారాలి. కలర్ మారితే ఇది చాలా మైదా కాదండి, గోధుమ పిండితో చేస్తున్నాం, బెల్లంతో చేస్తున్నాం. పైగా చక్కగా ఆరోగ్యకరమైన స్వీట్ ఇది. మీరు పిల్లలకి ప్లేట్లో కసిన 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 పోసి పెట్టారనుకోండి, చక్కగా తింటారు వాళ్ళు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. అంచేత నేను చెప్పిన పాలలోనే మీరు చేసుకోండి. ఇదిగో ఈ వాయి వేగిపోయింది చూసారా, బబుల్స్ అన్నీ ఆగిపోయాయి. ఈ వాయి వేగిపోయింది కాబట్టి ఇదిగో కరకరలాడేలాగా తీస్తున్నాను నేను. అదిగో చూసారా, కరకరలాడుతున్నాయి. ఇదిగో ఈ శ్రావణ మాసంలోనూ అనేక రకాల స్వీట్లు చేసుకోవాలండి మనం. అన్ని వారాలు మనం ఏదో ఒక పూజకి ఏదో ఒక ఐటెం మనం చేసుకోవాలి. ఇదిగో చూసారా రంగు చక్కగాను ఎంత బాగా వచ్చాయో. ఇలా పోసాను. పోసి మళ్ళీ ఇదిగో ఉన్న వాయి కూడా వేస్తాను చూడండి. అదిగో అవి కూడా ఈ రంగు వచ్చేలాగే చక్కగా తీస్తాను. అలాగే అప్పడాలన్నీ చక్కగా చేసేసుకుని ఇలాగే వేయించేసి మీకు మళ్ళీని బెల్లం పాకం పట్టేటప్పుడు మళ్ళీ ఎలా ఎన్ని నీళ్ళు పోసాను, ఎంత పెట్టాను, ఏం చేశాను అనేది మళ్ళీ మీకు అన్నీ నేను ఇవి కూడా వేగి వాయి కూడా ఇలా వచ్చేసాక మళ్ళీ మీకు అన్నీ నేను చూపెడతాను.
ఇదిగోనండి, ఇవన్నీ చూసారా ఎలా వేగాయో. కొంచెం పెద్దవే కోసానండి నేను, ఇలాగా పెద్దవి కోస్తే బాగుంటాయని, ఇలా కొంచెం ఆంతాయని ఇలా కోసాను అనమాట అన్నీ. ఇప్పుడు ఇవి ఇక్కడ పెట్టుకుని చల్లారుతుంటే మనం గ్లాస్ పిండి తీసుకున్నాం కదండి, కొంచెం వెళ్తుగా అంత వెళ్తుగా గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఇదిగో అది బెల్లం. అయితే మీరు నీళ్లు కొద్దిగా పోయండి, ఎక్కువ పోస్తేనే టైం ఎక్కువ పట్టేస్తుంది. అలా అలా మునిగేలాగా అదిగో అంతే, అలా పోస్తే చాలు. అలాగే అదే పాకం వస్తుంది. ఇదిగో పాకం కూడా నేను పొయ్యి మీద పెడుతున్నాను. అలాగా ఈ పాకం అది మళ్ళీ వచ్చాక ఏ పాకం ఎలా తీసాను అన్నది మీకు చూపెడతాను వీడియోలో. ఇదిగో పాకం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. దీనికి టంగమనే పాకం రావాలి, ముద్ద పాకం కాదు. మనం తీసే పాకం టంగమనాలి. టంగం అంటేనే అప్పుడు చక్కగా అన్నీ విడిచినట్టుగా ఉంటాయి. మరి ముద్ద పాకం తీసుకుంటే బాగోదు. ఇదిగో ఇదిగో ఈ పాకం ఇంకొకసారి ఒక్క 5 నిమిషాలు ఉంచితే, అదిగో ఇంకొక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది ఇది. ఈ లోపల మనం ఇదిగో యాలక పొడి వేసుకుని కొంచెం నెయ్యి వేద్దాం. నెయ్యి వేసి పాకం వచ్చాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి, ఇదిగో దీంట్లో చక్కగా పాకం వచ్చింది. ఇప్పుడు అదిగో దగ్గరగా ఉండపాకం వచ్చింది, ముద్ద పాకం వచ్చింది. అదిగో ఇలా అంటే టంగం అంటోంది ఇది. అదిగో చూసారా. ఇప్పుడు యాలక్కాయలు వేసాను, ఇది వేసాను. ఇంకా ఇవి ఇందులో పోసేసి పాకం, మీరు చాలకపోతే పాకం ఏమో ముక్కల్లో పోసేసుకోండి. నాకు సరిపోయింది అని చేత ఇలా పాకం ముక్కల్లో పోసి అన్నీ కలిపేశాక మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం కరకరకరలాడుతూ తియ్య తియ్యగా కమ్మ కమ్మగా బెల్లం తీపితోటి గోధుమ పిండి చక్కగా కమ్మదనంతో నెయ్యి యాలక పొడులతోటి గుమగుమలాడిపోతున్నాయి బెల్లం కాజా ముక్కలండి. ఈ బెల్లం కాజా ముక్కలు నేను చేసినంత సులువుగాను మీరు చేసుకోండి. చక్కగా ఎంతో ఆరోగ్యకరమైన మైదా అది మనం ఏమీ ఉపయోగించాల. చక్కగా ఈ బెల్లం ఇక ఈ మా గోధుమ పిండితోటి యాలక పొడి నెయ్యి అంతేనండి. అంతకన్నా ఏమీ ఉపయోగించకుండా చక్కగా చేసుకున్నాం కాబట్టి మీరందరూ కూడా ఈ శ్రావణ మాస సందర్భంలో ఒకరోజు అమ్మవారి 9 ప్రసాదాల్లో కూడా ఇది పెట్టచ్చు. ఇవి కూడా మీరు చేసుకోండి. నేను 9 రోజులు 9 రకాల్లోనూ అన్ని రకాలు కూడా మీరు చేసుకునేవి నేను చూపెడతాను. చక్కగా చేసుకుని నైవేద్యం పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.